Hello Anantapur ఛానల్కి నమస్కారం అండి. మాది అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ మండలం పులుగుట్టపల్లి పెద్ద తాండా. రైతు పేరు వచ్చేసి లొక్యా నాయక్. అయితే గత 2 ఎకరాలుగా మేము ఈ యొక్క టమాటా పంట వేసుకున్నాం. కానీ ఈ యొక్క కొత్త రకమైనటువంటి ఒక వైరస్ అయితే మా యొక్క పంటకి సోకింది. దీనికి ఎటువంటి చాలా రకాలమైనటువంటి మందులు వాడాం, కానీ ఇప్పటిదాకా కానీ ఎటువంటి లాభం లేకుండా అయిపోయింది. బట్ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మేము వేస్తున్న తోటలో మాకు లాస్ వచ్చేటట్టే ఉంది. బట్ ఎలాగైనా పంటను కాపాడుకోవాలనే ఒక ప్రయత్నంలో సుమారుగా 8 నుంచి 10 సార్లు ఈ తోటకి మందులు వాడాం. కానీ ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ టమోటాలు ఈ విధంగా చాలా కుళ్ళిపోయినటువంటి ఈ విధంగా ఇంత దారుణంగా వైరస్ సోకింది. ఇది ఒక దగ్గర రెండు దగ్గర కాదు, ఆల్మోస్ట్ మేము వేసుకున్న ఒక యొక్క 2 ఎకరాల వరకు మొత్తం తోట మొత్తం ఈ విధమైన వైరస్ ఎఫెక్ట్ అయింది. దీనికి ఎటువంటి మందులు వాడాలో ఏమో తెలియట్లేదు. యొక్క తోట యొక్క మొదలు నుంచి చాలా అంటే చాలా విధంగా వైరస్ సోకి ఆ యొక్క మొక్క యొక్క స్ట్రెంగ్త్నెస్ మొత్తం చాలా తగ్గిపోయింది. సో దీనికి ఎటువంటి మందులు సజెస్ట్ చేయాలో ఏం తెలియట్లేదు. చాలాసార్లు ఫర్టిలైజర్ షాపుకి వెళ్ళాము, చాలాసార్లు ఆ యొక్క మొక్కను తీసుకెళ్ళాము, టమాటా షాంపులు తీసుకెళ్ళాము. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ యొక్క మచ్చకాయలు తర్వాత సోకి ఆ వైరస్ సోకి చాలా అంటే చాలా విధంగా ఎఫెక్ట్ అయింది పంటకు మాత్రం ఈసారి.